తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అడుగడుగునా అడ్డంకులు, ఎన్నో సవాళ్లు, ప్రతికూల పరిస్థితులు అన్నీ దాటుకుని స్పాట్కి వెళ్లినా అవే ఆటంకాలు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న 8 మంది మృతదేహాలు ఇంకా బయటకు రాలేదు. రెస్క్యూ బృందాలు విశ్వ ప్రయత్నం చేస్తూనే లోపలి పరిస్థితులు మాత్రం దారుణంగా ఉన్నాయి. అతి కష్టంతో అత్యాధునిక పరికరాలతో శుక్రవారం కార్మికులు చిక్కుకున్న ప్రాంతాలను గుర్తించారు. దీంతో శనివారం వారి బాడీలను బయటకు తీస్తారని అంతా అనుకున్నా సాధ్యం కాలేదు. 3 మృతదేహాలు దొరికాయని వార్తలొచ్చాయే తప్ప మృతదేహాలు మాత్రం బయటకు రాలేదు. టీబీఎం మిషన్ ముందు 4 మృతదేహాలు బురదలో 3 ఫీట్ల లోతులో ఉన్నాయి. మిగిలిన 4 మృతదేహాలు యంత్రం కింద ఉన్నట్లు తేలింది. మిషన్ ముందున్న 4 మృతదేహాలను యంత్రాలతో కాకుండా మనుషులతో వెలికితీసే ప్రయత్నాలు చేస్తున్నారు. సిమెంట్, నీరు కలిసి 3 మీటర్ల మందంతో కాంక్రీటుగా మారిన ప్రాంతాన్ని డ్రిల్లింగ్ చేసే వైబ్రేషన్తో ఎక్కడ పైకప్పు కదులుతుందననే భయంతో మనుషులే తవ్వకాలు చేస్తున్నారు. ప్రస్తుతం చివరి దశకు ఈ తవ్వకాలు చేరుకున్నాయి. అయితే ఏ క్షణమైనా 4 మృతదేహాలను వెలికితీసే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం టన్నెల్ వద్ద 9 రోజులుగా రెస్క్యూ కొనసాగుతోంది. కార్మికులను బయటకు తీసుకొచ్చేందుకు రెస్క్యూ బృందాలు అవిశ్రామంగా శ్రమిస్తూనే ఉన్నాయి. తాజాగా రెస్క్యూ బృందాలను కూడా పెంచారు. 18 సంస్థలకు చెందిన 54 మంది అధికారులు, 703 మంది నిపుణులైన సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొనేందుకు శనివారం సింగరేణి మైన్స్ నుంచి మరో 200 మంది చేరుకున్నారు. వారితో పాటు భూగర్భ టన్నెల్లో ప్రమాదాల నుంచి రక్షించే సిబ్బందిని రప్పిస్తున్నారు. ప్రస్తుతం సొరంగంలో జీపీఆర్తో గుర్తించిన సర్ఫేస్ డిస్టర్బెన్స్ ఫోటోలను విశ్లేషిస్తున్నారు. టన్నెల్ లోపల 5 మీటర్ల వరకు పేరుకుపోయిన మట్టి, రాళ్లు, ఊట నీళ్లతో బురదగా మారి అడుగు తీసి అడుగు వేయడానికి కూడా వీలు కావడం లేదని చెప్తున్నారు. 13 కిలోమీటర్ల వరకు పేరుకుపోయిన శిథిలాలు, మట్టి, రాళ్లను లోకో బకెట్స్లో వేసి తరలించారు. ధ్వంసమైన ఆక్సిజన్ ప్లాంట్ను కట్ చేసిన రెస్క్యూ బృందం వాటిని బయటకు తరలించాయి. కూలిన ఎయిర్ సప్లై పైప్ లైన్ను సరిచేశారు. 13.50 కిలోమీటర్ల అవతల గుర్తించిన టీబీఎం వెనక భాగాన్ని దక్షిణ మధ్య రైల్వే బృందాలు ప్లాస్మా కట్టర్లతో కట్ చేస్తున్నారు. కట్ చేసిన విడిభాగాలను బయటకు తరలిస్తున్నారు. మంత్రులు సీఎస్ నిర్వహించిన రివ్యూలో మ్యాప్, ల్యాప్టాప్ ద్వారా మృతుల ఆనవాళ్లను గుర్తించిన విధానాన్ని, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో వివరించారు. మరికొన్ని గంటల్లో మృతదేహాలు బయటకు వచ్చే అవకాశం ఉండడంతో అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. ఫోరెన్సిక్ వైద్య బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి. మృతదేహాలు బయటకు రాగానే వాటికి పోస్టుమార్టం నిర్వహించి సొంతూళ్లకు తరలించనున్నారు.